Congress ప్రభుత్వం పరిపాలన ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలో సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈరోజు రాష్ట్రంలో congress పార్టీ మేనిఫెస్టో ఏ విధంగా అయితే ప్రజలకు తీసుకెళ్లడం జరిగిందో దాంట్లో ఆల్మోస్ట్ ఎందుకంటే అన్నీ కూడా అటెంప్ట్ చేయడం జరిగింది. కొన్ని పూర్తిగా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుంది, కొన్ని ఇంకెందుకంటే టైం అనేది సంవత్సరం అయింది. ప్రజా పరిపాలన ఇలా సాగుతూ ఉంది రాష్ట్రంలో. అంటే గతంలో ఫామ్ హౌస్ పాలన జరిగింది, ఈరోజు పరిపాలన మరి ప్రజా ప్రజా పరిపాలన జరుగుతూ ఉంది. అది మరి revanthreddy గారి నాయకత్వంలో. ఇలా ఫామ్ హౌస్ పాలనకు కానీ ప్రజాపాలనకు కానీ డిఫరెన్స్ ఇలా రాష్ట్రంలో చూస్తుంటే కనబడతా ఉంది. ప్రజల అవసరాలు ఏమున్నాయి, ఆ ప్రజల అవసరాలని దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయడం మంచిది తప్ప ప్రజలకు అవసరం లేనిది ప్రజల మీద రుద్ది చేసినటువంటి పరిపాలన గతంలో పది సంవత్సరాలు చూసాం కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ రోజు ఎందుకంటే సంవత్సరం చూస్తా ఉన్నాం revanthreddy గారి నాయకత్వంలో. congress పార్టీ ఎందుకంటే ఒక డెమోక్రటిక్ గల పార్టీది. ప్రజల్లో ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల గురించి, అన్ని మతాల గురించి, అన్ని ప్రాంతాల గురించి ఆలోచించినటువంటి పార్టీ తప్ప ఒక ప్రాంతంకో వ్యక్తులకో ఒక కమ్యూనిటీకో ఆలోచించినటువంటి పార్టీ congress పార్టీ ఎప్పుడు కాదు. ఎందుకంటే ఆ రోజు ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి మనం ఇప్పుడు చెప్తా ఉన్నాం. గతంలో ఇందిరమ్మ పరిపాలన ఏ విధంగా చేసింది, ఇప్పుడు ఎందుకంటే revanthreddy గారు కూడా దాన్ని ఫాలో అవుతూ ప్రజలకు ఏదైతే మనం వాగ్దానం చేయడం జరిగిందో ప్రజలకు ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలన్న ఒక లక్ష్యంతో రాష్ట్రంలో ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నటువంటి సందర్భం ఈ రోజు ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఏంది, గతంలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు మొట్టమొదటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంది, ఈ రోజు పరిస్థితి ఏంది. మన తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మిగులు బడ్జెట్తో మనం వచ్చినాం. ఆ రోజు ఎందుకంటే అరవై వేల కోట్ల అప్పు ఉండే తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు. ఆయన దిగిపోయే వరకు ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు పది సంవత్సరాల్లో. ఆ ఏడు లక్షల కోట్లకు సరి సమానంగా ఇక్కడ అభివృద్ధి జరగలేదనేది మా వాదన. ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసినామని కాదు, ఇక్కడ ఇక్కడ మనం ఏడు లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు దానికి సరి సమానంగా ఒక అభివృద్ధి జరుగుతూ ఉంటే ఇలా చర్చ కాదు. ఇలా ఏదో కొన్ని చేసి మనం ఎందుకంటే ఏడు లక్షల కోట్లు అప్పులు చేసేసి లక్ష కోట్లు వంచేసి లక్ష కోట్లతోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి ప్రయత్నం కొన్ని చేసి ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చి ఉండొచ్చు, రైతు బంధు లాంటి స్కీమ్స్ తీసుకొచ్చి ఉండొచ్చు, తీసుకురాలేదు అని మనం అనడం కరెక్ట్ కాదు. కానీ దానివల్ల దానికోసం ఎన్ని అప్పులు చేసినాము, ఎంత విధంగా చేసినాము. ఇవాళ మీరు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి ఏదైతే మీరు అభివృద్ధి చెప్తా ఉన్నారో, ఇవాళ రాష్ట్రంలో మేము వచ్చేది కంటే సంవత్సరం లోపలనే రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కీమ్స్ అన్ని కూడా కంటిన్యూ చేస్తూ ఇంకా అదనంగా కొత్త స్కీమ్స్ ఎందుకంటే revanthreddy గారి నాయకత్వంలో ఇవ్వడం జరుగుతుంది. అదనంగా ఎందుకంటే ఇలా మహిళలకు ఆర్టీసీ ఫ్రీ ఇవన్నీ కూడా ఎందుకంటే లాస్ట్ టైం డబుల్ బెడ్రూమ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు డబుల్ బెడ్రూమ్ స్కీమ్స్ మేము తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా గత ప్రభుత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పింది. లక్ష రూపాయలు ఐదు పది సంవత్సరాలు అవకాశం ఇచ్చిన లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేకపోయింది పూర్తి స్థాయిలో. ఇవాళ మేము వచ్చి సంవత్సరం కూడా కాకముందే ఆరు నెలల లోపలనే రెండు రెండు లక్షల రెండు లక్షల రూపాయలు మరి అప్పును రైతులకు మాఫీ చేయడం జరిగింది. సరే, ఆ సందర్భంలో కూడా ఎందుకంటే కొద్ది వరకు ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ వరకు కూడా రీచ్ కావడం జరిగింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ రీచ్ కాలేదు. ఎందుకంటే ఈ మాకు ఉన్న ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మేము ఆరు నెలల్లోనే ఎందుకంటే రెండు లక్షల కోట్లు మరి రుణమాఫీ చేయడం జరిగింది. దాంట్లో కూడా ఎందుకు ఆగింది వల్ల దాదాపు ఇరవై మూడు వేల ఐదు వందల కోట్లు ఇలా రుణమాఫీ కింద మనం కంప్లీట్ చేయడం జరిగింది. అంటే ముప్పై మూడు వేల కోట్లకు ఇరవై మూడు వేలు అంటే ఇంకా పదివేల కోట్లు ఇంకా డ్యూ ఉంది. కాదు అని కాదు, ఆ ఇరవై ఆ పదివేల కోట్లు ఎందుకు డ్యూ ఉంది? ఆరు ఏడు వేలు ఆరు వేల నుంచి ఒక పదివేల కోట్లు ఉన్నట్టున్నది డ్యూ. అది కూడా ఎందుకు ఉంది? ఎందుకంటే రైతుల పేర్లు మనం వాస్తవానికి ఆలోచిస్తే ఏ పేర్లు అయితే క్లియర్ ఉన్నాయో అంటే ఇలా ఎందుకంటే రా మన ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మన ఆధార్ కార్డులు ఒకటి ఉంటుంది, మన రైతు పట్ట మీద ఒకటి ఉంటుంది. రైతు పట్ట మీద ఉన్నటువంటి పేరు ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల కింద, యాభై ఒక సంవత్సరాల కింద అప్పుడు ఎందుకంటే ఇనిషియల్స్ కానీ స్పెల్లింగ్ కానీ ఇంగ్లీష్ కానీ అది కరెక్ట్ లేకపోవడం వల్ల అప్పుడు మాన్యువల్ రాస్తుండ్రి. ఆ మాన్యువల్కి ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పాస్బుక్ మీద ఉన్నటువంటి పేరుతో బ్యాంకు రుణం ఇచ్చింది. బట్ ఈ రోజు ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, మనం అంత ఆధార్ కార్డు సిస్టమ్ వచ్చినాం. ఇలా మనకు ఆధార్ కార్డు కొడితే కొట్టేస్తే ఒక స్పెల్లింగ్ తప్పున్నా మన పేరు క్లియర్గా రాదు. అటువంటి పొరపాట్లు ఉన్నాయి ఇలా. ఎందుకంటే మ్యాచ్ అయితే లేవు కొన్ని పేర్లు ఇనిషియల్. ఎందుకంటే మనం ఎప్పుడో యాభై సంవత్సరాల కింద ఒక ఇనిషియల్ రాపిస్తుంటాం, బట్ ఇవాళ ఒక ఇనిషియల్ ఉంటుంది, దాంట్లో స్పెల్లింగ్లో మిస్టేక్స్ ఉంటాయి. ఆ స్పెల్లింగ్ మిస్టేక్ వల్ల ఎందుకంటే బ్యాంకులలో టాలీ అయితే లేదు. ఆ టాలీ కాకనే ఏడెనిమిది వేల కోట్లు ఇంకా ఇవ్వాల్సింది ఉంది. అది కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఒక సంవత్సరం లోపల ఇరవై మూడు ఇరవై మూడు వేల ఐదు వందల కోట్లు ఒక రాష్ట్ర ప్రభుత్వము ఇంత లోటు బడ్జెట్ ఉండి అప్పులలో ఉండి ఇవ్వడం అనేది ఇది సామాన్యమైనటువంటి మాట కాదు. ఇంకోటి, ఇలా రైతులు ఎందుకంటే నిన్న దాకా ఏమన్నారు, మీరు రైతు బంధు వేస్తలేరని చెప్పేసి. మేము ఎందుకంటే ఇందిరమ్మ రైతు భరోసా కింద స్కీమ్ తీసుకురావడం జరిగింది. గతంలో ఒక టర్మ్ వేయడం జరిగింది ఆరు నెలల కిందనే. ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చే ఇన్స్టాల్మెంట్ కొంచెం లేట్ అయినమాట వాస్తవమే. దాంట్లో కొన్ని మార్పులు తీసుకురావాలన్న ఆలోచనతోనే లేట్ అయింది తప్ప ఇంకో ఉద్దేశం కాదు. ఆ మార్పులు ఏంటివి? గతంలో మీరు ఎందుకంటే రాళ్లకు, గుట్టలకు, ఫామ్ హౌస్లకు, రోడ్లలో పోయిన వీటిలకు, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్లకు, ఈ ప్రాజెక్టులలో పోయిన ల్యాండ్లకు, ఎందుకంటే లేఅవుట్లు చేసిన ల్యాండ్లకు మీరు అన్ని ఇచ్చారు ఇవ్వడం జరిగింది. దాన్ని బైఫర్కేషన్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఇవాళ ఎందుకంటే పండించే పంటకు అనుకూలంగా ఉన్నటువంటి భూమి మీద మొత్తం రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఖచ్చితంగా పంటకు అనుకూలంగా ఉన్నటువంటి భూమి ఖచ్చితంగా ఎన్ని ఎకరాలు ఉండని, అది పది ఎకరాలు ఉండని, ఇరవై ఎకరాలు ఉండని, ముప్పై ఎకరాలు ఉండని, ఎంత ఉండని, ఎంత పెద్ద రైతుకైనా ఇవ్వడం వేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో మధ్యలో ఎందుకంటే పుకార్లు అనేక, ఎందుకంటే I IT కట్టోళ్ళకి ఇవ్వరు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టోళ్ళకి ఇవ్వరు, ఇంకోటి వంద ఎకరాల వాళ్ళకి ఇవ్వరు, పది ఎకరాల వాళ్ళకి ఇవ్వరు, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్నటువంటి ఆలోచన చేయడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ revanthreddy గారు ముఖ్య ముఖ్యమంత్రి మరి ఉద్దేశము ఎవరికో ఎగ్గొట్టాలా ఎవరినో తీసేయాలన్నటువంటి ఆలోచన కాదు. ఇలా ఖచ్చితంగా పంట పండించే ప్రతి అనుకూలం ఉన్న భూమికి అందరికి కూడా ఎందుకంటే రైతు భరోసా స్కీమ్ కింద మరి తీసుకురావాలన్న ఆలోచనతోని తీసుకురావడం జరిగింది. దాంట్లో ఇలా మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నమాట వాస్తవమే. దాంట్లో ఎకరాను దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు పదివేలు ఇచ్చారు, మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే కొద్ది ఆర్థిక పరిస్థితుల వల్ల ఉన్నటువంటి సిస్టమ్స్ ఎందుకంటే ఖచ్చితంగా మొట్టమొదటి అయితే ఈ రోజు పన్నెండు వేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగానే ఎకరాన ఆరు వేల రూపాయలు ఒక పంటకి వేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ నెల లోపల అందరు కూడా పడతాయి. ఇవాళ ఎవరు ఎందుకంటే తొందరపడాల్సిన అవసరం లేదు, ఎవరు అయ్యో వేస్తారో వేయరో అన్న ఆలోచన లేదు. కేవలం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నిన్నటిదాకా ఉండే వాళ్ళ అక్కస్తోని వల్ల congress ప్రభుత్వం వచ్చింది కాబట్టి, revanthreddy గారి నాయకత్వంలో congress పార్టీ ఉన్నది కాబట్టి ఏదో బదనాం చేయాలన్నట్టు ఆలోచనతోని మీకు వేయరు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ మాట నమ్మాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా స్కీమ్ వస్తుంది. అదే కాకుండా ఇవాళ మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకంటే మీకు పది సంవత్సరాలు అవకాశం ఇచ్చినా కూడా ఎక్కడ కూడా కట్టియాలి. ఇయ్యాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో మీ జాగాలు మీరు గవర్నమెంట్ జాగాలు నాకు కట్టుకుంటే ఖచ్చితంగా ఎందుకంటే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనేది ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో కూడా ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు ఫస్ట్ మొట్టమొదటి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకంటే ఉన్నటువంటి సమస్య ఎందుకంటే ఇయ్యాలి ఏమైనా స్కీమ్స్ ఇవ్వాలనుకుంటే ఇప్పుడు మనం ఇదే కాకుండా మేము ఎకరాన్ని ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ఎకరాన్ని ఐదు వందల రూపాయలు బోనస్ మీరేం చేసినారు? మీరు ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. మొట్టమొదటిగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాగానే మేము సన్నాలకు వంద రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు. వంద రూపాయలు కాదు కదా, ఏకాన రూపాయలు ఇవ్వలేదు ప్రజలు. ఎందుకంటే వేసి మోసపోయినారు సన్నాలు ఇవ్వాలి. ఎందుకంటే revanthreddy గారు ముఖ్యమంత్రిగా ఒకటే చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మేము సన్నాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం అని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఇవాళ సన్నాలు పండించినటువంటి ప్రతి రైతుకు, ఒక్కొక్క రైతుకు ఏం లేకున్నా ఒక ఎకరాన పదిహేను వేల రూపాయలు లాభం వచ్చింది. ఒక రైతుకు యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు బోనస్ వచ్చినటువంటి రైతులు ఉన్నారు. అది మీరు గమనించండి. ఇలా రైతు బంధుకు త్రీ టైం ఫోర్ టైం ఎక్సెస్గా ఎందుకంటే ఇలా మీకు రైతు బోనస్గా సన్నాలకు బోనస్ రావడం జరిగింది. కాబట్టి ఇలా రైతులు హ్యాపీగా ఉన్నారు. ఇలా ఒక స్టేజ్లో అయితే మాకు అసలు రైతు భరోసా అవసరం, రైతు బంధు అవసరమే లేదు, దానికన్నా ఇక్కడ డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఏం చేశారు? రైతులతో ఏదో అనిపిస్తున్నారు, మాకు రైతు బంధు అవసరం లేదు. రైతు బంధు రైతులు మేము అనిపించలేదు, రైతులే అన్నారు. ఎందుకంటే ఇట్లా ఇట్లా కట్టుగా ఇస్తే ఈ బోనస్ కనుక ఇట్లా ఇస్తే అసలు మాకు రైతు బంధు అవసరం లేదని చెప్పేసి రైతులు ఎక్కడ చెప్పడం జరిగింది. దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళన్న మాట అన్నటువంటి తీసుకొని వీళ్ళు రైతు బంధు ఎగ్గొడతారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. రైతు బంధు ఎగ్గొట్టేది లేదు, ఖచ్చితంగా రైతు భరోసా కింద ఇవ్వడం జరుగుతుంది. పది పదిహేను మన పన్నెండు వేల రూపాయలు ప్రతి మన యాసంగి కూడా ఇవ్వాలి. ఇలా వానాకాలం వడ్లకే బోనస్ కాకుండా యాసంగిలో కూడా సన్నాలు వేస్తే ప్రభుత్వం ఇస్తామని డిక్లేర్ చేయడం జరిగింది. ఇవాళ మాట మీద విశ్వాసంతో revanthreddy గారు చెప్పినటువంటి మాట విశ్వాసంతో ఇవాళ ప్రతి ఒక్క చరిత్రలో ఎప్పుడు కూడా సన్నలేలే. ఇలా సపోజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఉదాహరణకు జిల్లా nizamabad జిల్లాలో ఇవాళ మొత్తం నైంటీ పర్సెంట్ ఎందుకంటే ఇలా సన్నవాళ్ళు వేయడం జరుగుతుంది. మీరు ఎంతమంది వేసినా అందరికీ బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటు మహిళలకు ఉచిత ప్రయాణం, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ వరకు కరెంటు ఫ్రీ, గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలు, ఇవన్నీ కూడా ఎందుకంటే ఒకటి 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 ఇలా మేము ఆరు స్కీములు చెప్పినాం, ఆరు స్కీముల కన్నా కూడా ఎక్కువ వేయడం జరిగింది. అయితే ఆరు స్కీములు వెనుక కూడా ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి, కాదనడం లేదు. కానీ ఇంకా మాకు సమయం ఉన్నది ఇంకా, ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చింది, సంవత్సరం కూడా పూర్తిగా లేదు, సంవత్సరం లోపల ఎన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా congress ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. కాకపోతే ఎందుకంటే నిన్నటిదాకా ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉంది పది సంవత్సరాలు, వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయాలి ప్రజలు వాళ్ళు నూడగొడతారని చెప్పేసి వాళ్ళ ఇంటికాడ కూర్చొని పెట్టారు. కాబట్టి వాళ్ళకి అక్కసుతోని వాళ్ళు ఎందుకంటే అయ్యో మేము ఇట్లా అయితే అయిపోతామనేటువంటి భయంతో వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, జైళ్ళు ఇవన్నీ ప్రజలని మర్పగొట్టేందుకు, వాళ్ళు చేసిన అవినీతి నుంచి బయటకు ప్రజలకు తెలియకుండా ఉండటానికి ఈ కొత్త, ఎందుకంటే ఇలా రైతులకు ఏదో అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మేము ధర్నా చేస్తాం, రస్తా రోకా చేస్తాం అని ఏదో ప్రజల్ని మభ్యపెడుతున్నారు. సరే, ధర్నా చేయడం రస్తా రోకా చేయడం తప్పు కాదు. ఒక ప్రతిపక్ష పార్టీగా పూర్తి స్థాయిలో నిర్వర్తించే బాధ్యత ప్రజలకు. ఎందుకంటే మీరు ముప్పై ఐదు మరి ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు అవకాశం ఇచ్చారు, అంటే బలమైనటువంటి ప్రతిపక్షం అవకాశం ఇచ్చారు. కాబట్టి మీరు బలంగా ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీద పోరాటం చేయడం లేదు. ఎందుకంటే ఇలా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు, ఆయన ఇలా ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిండు. అందుకే మరి ఫామ్ హౌస్ పరిపాలన ప్రజల పరిపాలన వస్తుంది. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీరు ఎందుకంటే రోడ్డు మీకు వచ్చి ధర్నా చేస్తే మంచిదే, ఎందుకంటే మన ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది. ఆ ప్రజలు కూడా మా తరఫున పోరాడుతున్న ప్రజలు అనుకుంటారు. ఎందుకంటే ప్రతిపక్షం చేయాల్సిన పాత్రని మీరు పోషిస్తలేరు. ఆ రోజు అధికారం నుండి ముఖ్యమంత్రిగా ఉండి అధికారం ముఖ్యమంత్రి పాత్ర మీరు సరిగ్గా పోషించలేరు. ఎందుకంటే ప్రగతి భవన్ అని పేరు పెట్టుకొని మీరు ఫామ్ హౌస్లో అనుకున్నారు ఆ రోజు, ఎందుకంటే ప్రజలకు రాలేదు. ఇప్పుడు ప్రతిపక్షం అన్న ధర్నా చేస్తామంటే ఇలా ప్రతిపక్షం కూడా మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేరు. ఎందుకంటే మీరు నువ్వు మేము ఫామ్ హౌస్లో మీ కుటుంబ సభ్యులేమో కోర్టుల చుట్టూ కేసుల చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి. ఏదో వారంకోసారి వచ్చి పదిహేను రోజులకోసారి వచ్చేసి ఓ ధర్నా చేసేసి షో చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న కవిత ఎందుకంటే ఇక్కడ nizamabad వచ్చేసి ఏదేదో మాట్లాడుతూ ఉంది. అమ్మ నేను అడుగుతా ఉన్నాను, పది సంవత్సరాల నుంచి అసలు నువ్వు ఎటు పోయినావు? నేను పార్లమెంట్ సభ్యులు చేస్తే చేస్తే ఇక్కడ జిల్లాకు ఏం చేసింది ఏం లేదు.
ఇవాళ ఎందుకంటే ఇలా అపోజిషన్ నుండి మీ మీద కేసులు అయినాయి కాబట్టి ఆ కేసుల నుంచి ఎస్కేప్ కావడానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు ఏదో ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. పది సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, ఐదు సంవత్సరాలు నువ్వు పార్లమెంట్ సభ్యురాలు ఉన్నావు, ఇంకా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నావు. మీరు చేసింది ఏంటిది అంటున్నా. ఒక కాన్స్టిట్యున్సీకి ఏమైనా చేసిరా, ఒక జిల్లాకి ఏమైనా చేసిరా, ఈ రాష్ట్రం కోసం చేసిరా? ఇలా పది సంవత్సరం లోపల ఏదో అన్యాయం అయిపోయింది, రాష్ట్రం అంతా ఎడారి అయిపోయింది అన్నట్టు మాట్లాడుతుంది. ఎడారి వాళ్ళ నిజంగా ఈ రాష్ట్రంలో ఎడారి జర ఎడారి అయిపోతే ఈ రాష్ట్రంలో అన్ని సమస్యలు ఉంటే దాని కారకులు ఎవరు? మీరే కదా. పది సంవత్సరాల నుంచి పరిపాలన చేసింది మీరే కదా, దాన్ని మీరే సమాధానం చెప్పాలా? అంటే పది సంవత్సరాల్లో అయినటువంటి అభివృద్ధి ఈ సంవత్సరాలు చేస్తారు అదే రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గతంలో ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఇంకా అదనంగా congress పార్టీ ఏదైతే వాగ్దానం చేయడం జరుగుతుందో అవి కూడా పూర్తి చేసేటువంటి ప్రయత్నంలో congress ప్రభుత్వం ఉంది. కాబట్టి సంవత్సరం సందర్భంగా పూర్తి సక్సెస్ఫుల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇలా పన్నెండు మంది మంత్రులు ఉంటే పార్లమెంట్ మరి మా ముఖ్యమంత్రితో సహా పన్నెండు మంది మంత్రులు ఉంటే ఇలా ఎవరి శాఖ వాళ్ళు ఎందుకంటే పరిపాలన చేస్తూ ఉన్నారు, ఎవరి శాఖ తరపున నచ్చిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. గతంలో ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడితే న్యూస్ లేదనుకుంటే బంద్, మంత్రి కనీసం ముఖ్యమంత్రి కలవడానికి కూడా అవకాశం అనేటువంటి రోజులు మనం చూసాం. అందుకని మీరు ఇప్పుడు ఇలా కొత్తగా చెప్తే ప్రజలు ఎందుకంటే వినే పరిస్థితులు ప్రజలు లేరు, నమ్మే పరిస్థితులు ప్రజలు లేరు. కాబట్టి రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఇలా రైతులు కానీ ఇలా సామాన్యులు కానీ ప్రభుత్వంలో ప్రజలకు అవసరం ఉన్న పరిపాలన చేయాలనుకున్నాం. వీళ్ళు ఎందుకంటే ఉచిత కరెంటు గతంలో ఏ విధంగా ఇచ్చో దానికన్నా మెరుగైన ఉచిత కరెంట్ ఇస్తున్నాం. మేము కరెంట్ కట్టియలేదు. ఇళ్ళలో ఎందుకంటే రెండు వందల యూనిట్ ఇస్తామని చెప్పినాం. ఇలా రెండు వందల యూనిట్ లోపల కాల్చి ప్రతి ఇల్లుకు ఒక ఫ్యాను రెండు లైట్లు ఉంటే అందరికీ కరెంటు ఫ్రీ చేసినాం. ఇవాళ ఎందుకంటే దొడ్డు వడ్లు ఇస్తే తింటలేరు రైతులు. రైతులకు ఎందుకంటే మనం ప్యాడీ కొని కూడా ఇవాళ మనం కంట్రోల్ బియ్యం ఇస్తున్నాం. కంట్రోల్ బియ్యం ఎందుకంటే ఎవరు తింటలేరు. దానికి అనుగుణంగా మారిస్తే ఏ విధంగా ఉంటుంది, ప్రజలకు ఉపయోగపడే విధంగా స్కీమ్స్ తీసుకురావాలని చెప్పేసి ఇవాళ ఎందుకంటే సన్న వడ్లు బోనస్ ఇచ్చేసి ఆ వడ్లను ఎందుకంటే మిల్లింగ్ చేసేసి ఆ వాటి ఇవాళ సన్న బియ్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకు తీసుకోవడం జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంత భారం పడుతున్నది, ఇంత భారం పడడం కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో భారం పడ్డప్పటికి కూడా మనకి ఎందుకంటే కన్జ్యూమర్కి ఉపయోగపడతలేదు. ఆ బియ్యం ఎవరు తింటలేరు. నలభై రూపాయల కిలో బియ్యంని పది రూపాయలకు అమ్మేస్తున్నారు. దానివల్ల అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పది రూపాయలకు ఆయన అమ్మేస్తే బ్రోకర్లు ఇరవై రూపాయలకు కొని ఆ ఇరవై రూపాయల రైస్ని మళ్ళీ రైస్ మిల్లర్కు రైస్ మిల్లర్ ఎందుకంటే సప్ గవర్నమెంట్ సప్లై చేసి నలభై రూపాయలు అంటే ఇదంతా ముప్పై రూపాయలు ఎందుకంటే ప్రజల డబ్బుని దుర్వినియోగం చేస్తున్నారు. దీంట్లో అన్ని పెద్ద పెద్ద స్కామ్లు అయినాయి. కాబట్టి ఈ స్కామ్ నుంచి బయటపడాలా, ప్రజలకు ఉపయోగపడాలా, ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఈ సంవత్సరం లోపల ఎందుకంటే ఆలోచించి ఈ దొడ్డు వడ్లు బంద్ చేసి దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం బంద్ చేసి సన్న బియ్యం ఇస్తే రెండోది రైతులకు బోనస్ వస్తుంది. ఇలా ప్రతి తినేటటువంటి కన్జ్యూమర్ పేదవాడికి వాడు కంట్రోల్ బియ్యమే తినేటువంటి అవకాశం కలుగుతుంది. మూడోది ఎందుకంటే ఈ స్కామ్లు కాకుండా, రైస్ మిల్లర్స్కు లాభం చేయకుండా, ఈ రీసైకిల్ కాకుండా కాపన్ అంటే మూడు సమస్యలు పరిష్కారం అవుతున్నాయి ఇలా ఈ స్కీమ్. ఎందుకంటే మామూలు స్కీమ్ కాదు. గతంలో దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల ఫస్ట్ ఎందుకంటే అది రీసైకిల్గా ఉపయోగపడ్డది స్కామ్లకు. రెండోది వాళ్ళు వాళ్ళు తినలే. ఇవాళ ఎందుకంటే ఒక విధంగా ప్రజలకు బోనస్, మన పండించే రైతుకు బోనస్ వస్తున్నది. ఇంట్లో స్కాములు జరిగే అవకాశం లేదు. ఇచ్చినటువంటి ప్రతి గింజ రేపొద్దున సన్న బియ్యం ప్రజలు తినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడికి పరిష్కారం కోసమే సన్న బియ్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి స్కీమ్స్ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి? ఇవాళ ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళ కింద కూడా గతంలో మీరు ఎందుకంటే ఒక జాగాలు కట్టించేసి పది సంవత్సరాలు కొన్ని కట్టిండ్రు, ఎవరికి ఇవ్వలేదు. రేపు ఇందిరమ్మ ఇళ్ళ కింద కరెక్ట్ దాని కాస్ట్ ఎంత అవుతుందో లెక్క చేసి అవసరం వస్తే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్విజిషన్ చేసి రాష్ట్ర ప్రభుత్వం కట్టించినట్టు ప్రయత్నం చేస్తుంది. లేదంటే మీ సొంత జాగాలు కూడా కట్టుకున్నా ఒక డిజైన్ ఫైనల్ చేస్తున్నాం. ఆ డిజైన్ ఎందుకంటే మీ సొంత జాగాలు కట్టుకున్నా ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. కాబట్టి ఆ కట్టుకునే అవకాశం అంటే అది ఉపయోగపడాలి. మనం ఏమైనా స్కీమ్ అనౌన్స్ చేస్తే ఖచ్చితంగా అది ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉండాలి తప్ప అది ఉపయోగపడకుండా మనం ఏదో దాన్ని గొప్పగా చెప్పుకుని మనం అనౌన్స్మెంట్ చేస్తే ఆబాస్ పాలవుతాం. ఆయన ఫామ్ హౌస్లో కూర్చుంటే మొత్తం ఆయననే డిజైన్ చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ పరంగా అవుతుంది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా అయింది? ఇలా ఎందుకంటే మీరే డిజైన్ చేస్తే దానికి మీరే ఇంజనీరు, మీరే కాంట్రాక్టరు, మీరే డిజైను, మీరే అన్ని మీరే. ఇలా వందల సంవత్సరాల కింద కట్టినటువంటి నాగార్జున సాగర్, డెబ్బై సంవత్సరాల కింద కట్టినటువంటి, వంద సంవత్సరాల కింద కట్టినటువంటి ఎస్ఆర్ఎస్పి, వంద సంవత్సరాల కన్నా ముందు కట్టినటువంటి నిజాం సాగర్ ఇలా చెక్కు చేయడానికి పరిస్థితి ఉంటే ఇవాళ సంవత్సరం కాలేదు కట్టి, సంవత్సరంలో రెండు సంవత్సరాల లోపల ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకోపోయే పరిస్థితి వచ్చింది అంటే మరి ఏ పరిస్థితికి వచ్చిందో మీ పరిపాలన అర్థం చేసుకోవాలి. దానికి ఏమంటారు, ఓ చిన్న క్రాక్ వచ్చింది దాంతో ఏమై, అరే ఒక ప్రాజెక్ట్ అయ్యా అది, ఎందుకంటే ఇల్లు కాదు చిన్న క్రాక్ రావడానికి, ఒక పిల్లర్ క్రాక్ వస్తే ప్రాజెక్ట్ ఉంటుందా? బేస్లెస్గా కట్టి, బేస్ లేకుండా కట్టి, బునాది లేకుండా కట్టేస్తే ఈ విధంగా అవుతుంది. కాబట్టి దానికి ఒక ప్రాజెక్ట్ అంటే దానికి ఒక కాస్ట్, ఎస్టిమేట్ కాస్ట్ ఉంటుంది, దానికి ఒక పర్మిషన్స్ ఉంటాయి. నువ్వు పర్మిషన్స్ తీసుకోలేదు, కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోలేదు, రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ దానికి ఇవ్వలేదు, సాయిల్ టెస్ట్ చేయలేదు. చేయకుండా ఎందుకంటే ప్రాజెక్టు ఆగమేఘాల మీద వర్కింగ్ ఎస్టిమేట్ లేకుండా మీరు వర్క్ చేసారు, ఇవాళ బిల్లులు పేమెంట్ చేసారు, దానివల్ల ఇవాళ మీరు జైల్లో పోయే పరిస్థితి వస్తున్నది. అటు ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది, ఇవాళ మీరు జైల్లో పోయే పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది మీరు కరెక్ట్ పరిపాలన చేస్తే? కాబట్టి మీకున్నటువంటి అవకాశాలు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోలేదు, సరైనటువంటి పరిపాలన చేయలేదు, ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్ తీసుకురాలేదు. కాబట్టి ఇలా congress ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్ ప్రజలకు అవసరం మేరకు ఆలోచించేసి, ప్రభుత్వంలో ఇన్ని కష్టాలున్నా, ఇన్ని నిష్టాలున్నా, రూపాయి అప్పు పుట్టనటువంటి పరిస్థితి ఉన్నా ఇవాళ ఏ స్కీమ్ ఆగలేదు. ఇవాళ నెల నెలకి ఇబ్బంది ఉన్నది రాష్ట్ర ప్రభుత్వానికి. మీరు చేసిన అప్పులకి ఇన్స్టాల్మెంట్ కట్టలేని పరిస్థితి ఉన్నది, వడ్డీ కట్టలేని పరిస్థితి ఉన్నది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా వెనక్కి తగ్గుతలేదు ఎన్ని కష్టాలు వచ్చినా. కాబట్టి సంవత్సరంలో పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన revanthreddy గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో జరుగుతూ ఉంది. మంత్రులు కూడా ఇలా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరి శాఖలు వారు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇలా ప్రజలు ప్రతి విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లి చర్చించేసి అవసరాల మేరకు ప్రజా పరిపాలన చేయాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం.